హాయ్ సార్, నా పేరు సుమలత. మాది రాయచోటి, అన్నమయ్య డిస్టిక్. Anand Academy అనేది నాకైతే సరైన ప్లాట్ఫామ్ అనిపించింది. అయితే నా వర్డ్స్లో నేను చెప్తున్నాను, ఆనంద్ అకాడమీ అనేది సరైన ప్లాట్ఫామ్ నాకైతే అనిపించింది. తక్కువ అమౌంట్తోనే సార్ అయితే బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. నేను జాబ్ చేసుకుంటూ, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ కూడా ప్రిపేర్ అవ్వగలుగుతున్నాను అంటే సార్ ఇచ్చే మెటీరియల్. దాన్ని రిపీటెడ్గా చదువుతూ వస్తున్నాను. నెక్స్ట్ మామూలుగా నేను 2 టైమ్స్ రాసాను గ్రూప్స్ అయితే, కానీ నాకు సరైన ప్లాట్ఫామ్ లేక, మెటీరియల్ లేక నేనైతే బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాను. ఈసారి నేను గ్రూప్స్ 2 టైమ్స్ రాసాను, కానీ నెక్స్ట్ ప్రిపేర్ అవ్వకూడదని డిసైడ్ అయ్యాను. ఇంత హార్డ్ వర్క్ చేసినా రాలేదనిపించింది నాకైతే. నెక్స్ట్ ప్రిపేర్ అవ్వకూడదు అనుకున్నాను, కానీ సార్ క్లాసెస్ చూసిన తర్వాత మళ్ళీ నాకు ప్రిపేర్ అవ్వాలి అనిపించింది. మళ్ళీ స్టార్ట్ చేశాను ప్రిపేర్ అవ్వడము. నెక్స్ట్ కొట్టుకోగలను అనే హోప్ అయితే నాకు వచ్చింది. అంటే ఈ ఒక వర్డ్లోనే మనకు అర్థమవుతుంది. వద్దు అనుకున్న నేనే మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే ఆ సార్ వే ఆఫ్ కానీ, ఆ టీచింగ్ ఆ ప్లెజెంట్గా చెప్పడం కానీ, అతడు సార్ మోటివేషన్ కానీ నాకైతే నచ్చింది. సార్ గురించి అయితే చాలా చెప్పాలి, కాకపోతే నేను జాబ్ కొట్టిన తర్వాతనే సార్ గురించి ఇంకా చెప్తేనే ఈ వర్డ్స్కి వాల్యూ అనేది ఉంటుంది. Thank you.
Hello, నా పేరు మాధవీలత. సార్ క్లాసెస్ నేను నా ఫ్రెండ్ చెప్పారని చెప్పి తీసుకున్నాను. సార్ క్లాసెస్ చాలా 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 బాగుంటాయి. నెక్స్ట్ అందులో నాకు బాగా నచ్చేవి ఏవంటే science and technology and Indian economy, AP economy. Science and technology classes అయితే చాలా అర్థమయ్యే విధంగా ఉన్నాయి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది కరెంట్ అఫైర్స్ని ఇంక్లూడ్ చేసి చెప్పడం అనేది చాలా హెల్ప్ అయ్యింది నాకు. ఎందుకంటే మామూలుగా బయట అయితే మనం కరెంట్ అఫైర్స్ని వెతుక్కొని ఇంక్లూడ్ చేసుకోవాలి. కానీ సార్ అయితే కరెంట్ అఫైర్స్ని ఎప్పటికప్పుడు అందించేశారు. అది ఈజీగా చదవడం అనేది చాలా హెల్ప్ అయింది. ఇంకా ఇండియన్ ఎకానమీ అయితే చాలా బాగున్నాయి, కరెంట్ అఫైర్స్తో ఇంక్లూడ్ చేశారు. ఏపీ ఎకానమీ కూడా ఏదైతే సర్వే బడ్జెట్ ఉన్నాయో అవి అలాగే సార్ అర్థమయ్యే విధంగా తెలుగులో చెప్పేశారు. సో అవి నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. ఆనంద్ అకాడమీ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీకి ఇంకా పెట్టిందే పేరు అన్నట్టు చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు మిగతా ఈ హిస్టరీ కూడా చెప్తున్నారు, అవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఏ బుక్లో లేని విధంగా చెప్తున్నారు. చాలా బాగున్నాయండి క్లాసెస్. Thank you.